ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
బిగ్ బాస్‌లోకి ఇప్పుడు ఇల్లు వచ్చినట్టున్నారు కదమ్మా!
వెళ్ళొచ్చు.
ఏం మాట్లాడారు పవన్‌తో?
బాగా ఆడు నాన్న, టెన్షన్ పడకు, ఆలోచించుకో.
పవన్ ఫ్రెండ్స్‌ని కలిసారమ్మా?
లోన అందరినీ కలిసి హిమాని, భరణి, సుమన్ శెట్టి, తనూజ, రీతు.
రితు? ఒకవేళ బయట ఏమన్నా లవ్ చేసి మీ దగ్గరికి వస్తే ఒప్పుకుంటారమ్మా?
ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేమండి.
గేమ్ బాగుందా? మా పవన్ గేమ్ బాగుందా?
బాగుంది, బాగా ఆడుతున్నారు.
హ్మ్.
ఫస్ట్ కొద్దిగా అంటే శాస్త్రి గారు స్లో అయ్యారు. తర్వాత బాగా బలంగా చూపిస్తున్నారు. సత్తా ఉంది, కానీ ఇంకా అవకాశం రావట్లేదు అక్కడ.
అమ్మ మీరు బిగ్ బాస్ చూస్తారా?
తెలుసు కానండి చూడాల.
బిగ్ బాస్ ఫస్ట్ స్టార్టింగ్లో చూశాను, ఓ రెండు మూడు వారాలు చూశాను. నాకు అది ఎంత అనిపిస్తుంది,
ఏంటి గొడవలు ఇవన్నీ అని వదిలేసారా?
అయ్య బాబు ఎంత అనిపిస్తుంది.
అమ్మ మీరు పెద్దమ్మ సేమ్ అంతేనా? చిన్న అమాయకత్వం అదంతా అంతేనా?
చిన్న అమాయకత్వం కాదండి. ఎందుకంటే అన్నిట్లో ఇంట్లో ఏంటంటే వాళ్ళ పద్ధతులు ఏంటంటే అన్నీ చెదిరిపోతాం అలవాటు అనమాట.
ఇ- ఇది ఓకేనా ఇప్పుడు మీకు సర్జరీ? ఎప్పుడైంది? మొన్నే సర్జరీ అయింది.
ఫోను నాకు ఇది చూపించుకున్నా, అది సెప్టిక్ అయింది. ఆ కై హాస్పిటల్ చూపించుకుని అన్ని చేసింది. క్యాన్సర్ స్టార్టింగ్ ఉంది, అర్జెంట్గా చేసేదన్నారు.
ఇబ్బంది ఉందా?
ఇంకా కొంచెం ఫుడ్ తినడానికి లేదు.
అయ్యో!
రైస్ కూడా వెజ్ మిక్సీ వచ్చేసి సారస్తున్నా.
అవునా?
లిక్విడ్ అంతాను.
ఫ్యామిలీస్ అందరితో ఎలా ఉంటాడమ్మా? ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు పవన్ని?
అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి ఫోకస్ పెట్టి అన్నీ చేసి ఆడికి యాంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తుంది చెప్పండి అసలు. ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు, విన్నర్ అవ్వాలని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి అసలు. ఆడుంటే మేము ఆడలేము అనే
మొన్న రీసెంట్గా ఒక ఇష్యూలోని కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ
మాకు అప్పుడైతే చాలా బాధ వచ్చింది. బిగ్ బాస్లో జరిగేవన్నీ బిగ్ బాస్ వాళ్ళకి తెలుసు, నాగార్జున గారికి తెలుసు, అన్నీ తెలుసు. ఓ తల్లి తండ్రి ఎంత బాధపడతారు చెప్పండి, మీ మనసు ఎలా ఉంటుంది చెప్పండి అసలు.
కొంచెం బాధ వస్తుందో ఆ మాట తలుసుకుంటే బాధ వస్తుంది.
ఏం చెప్పారా మరి ఇంటికి లోపలికి వెళ్ళి చెప్పారా?
అదే ధైర్యంగా ఉండి బాధపడకు, ఆలోచించుకో.
ఏడ్చాడా పవన్?
ఏడ్చా.
పవన్ ఏడ్చాడా? ఏడద్దని
వాళ్ళ డాడీ గురించి బాధపడు, డాడీ గురించి ఆలోచిస్తున్నాను, డాడీని అలా కళ్ళు మూసుకొని.
అంత డాడీ గురించి మొత్తం. హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season nine contestant Demon Pavan. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, పెద్దమ్మగారు, పెద్దమ్మగారు పార్వతి, వాళ్ళ నాన్నగారు ప్రసాద్ గారు అండ్ వాళ్ళ అమ్మగారు పద్మ గారు.
పద్మ.
అమ్మ మూడు P P P Pavan P, మొత్తం నాలుగు పీలు, మొత్తం ఫ్యామిలీ మొత్తం పి అనే నేమ్తోనే ఉన్నట్టున్నారు. అలాగే వాళ్ళతో మాట్లాడి ఆ పవన్ గేమ్ బిగ్ బాస్లో ఎలా ఉంది, పవన్ చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాడు, ఎలా ఇలానే ఉండేవాడా, ఎందుకు ఎప్పుడు కోపం రాదు, ఎప్పుడు ఎమోషనల్ అయ్యాడు, ఇలాంటి విషయాలన్నీ మనకు తెలియని ఉంటాయి. పవన్ జర్నీని మనకన్నా బాగా వీళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? గురు బాగున్నారా?
నమస్తే, బాగున్నా అండి.
బాగుంది.
నమస్తే.
అందరూ బాగున్నారా? బిగ్ బాస్లోకి ఇప్పుడు ఇల్లు వచ్చినట్టున్నారు కదమ్మా, వెళ్ళారా?
వెళ్ళొచ్చు.
ఎలా ఉంది బిగ్ బాస్ హౌస్?
బాగానే ఉంది, బాగుంది.
బాగుందా? ఏం మాట్లాడారు పవన్తో?
బాగా ఆడు నాన్న, బాగా టెన్షన్ పడకు, ఆలోచించకు అని చెప్పి.
ఇంతే గంట సేపు లోపల ఉండి ఇదే చెప్పారమ్మా.
అందరూ నీ గురించి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, హ్యాపీగా ఉన్నారు. డాడీ గురించి ఏం ఆలోచించొద్దు, డాడీ బాగున్నారు.
పవన్ ఫ్రెండ్స్ని కలిసారమ్మా?
ఫ్రెండ్స్ని ఇంకా కలవలేదు.
లోన లోన
లోపలమ్మా బిగ్ బాస్ లోపల కలిసారు.
లోన అందరినీ కలిసి హిమాని, భరణి, సుమన్ శెట్టి, తనూజ, దివ్య,
రితు,
రీతు, తనూజ అందరినీ కలిసి
అందరు కలిసారా? బాగుందా? మంచిగా ఉన్నారా? బాగా బాగా మాట్లాడారా?
బాగా మాట్లాడారు.
అవునా? మీకు ఏమైనా తినడానికి ఇచ్చాడా పవన్?
సున్నుండి పెళ్ళి పట్టుకెళ్ళా.
పట్టుకెళ్ళారా? తినిపించారా? నీకు మీకేం పెట్టలేదా లోపల?
నాకు ఇస్తానన్న టీ అది నేను తాగనన్ను.
మీకు అలవాటు లేదమ్మా? ఓకే ఓకే. ఇంకా అంకుల్ మీరు మీరు వెళ్ళలేదా? మీరు వెళ్ళలేకపోయారా?
ఇంకా వెళ్ళలేదు.
మీకు ఛాన్స్ రాలేదా?
సాయంత్రం
అయ్యో, మీకు స్టేజ్ మీదకి వెళ్ళే అవకాశం వస్తుందేమో మేబీ.
చూస్తున్నాను.
ఓకే, గేమ్ బాగుందా? మా పవన్ గేమ్ బాగుంది.
బాగుంది, బాగా ఆడుతున్నారు. ఫస్ట్ కొద్దిగా అసలు శాస్త్రి గారు స్లో అయ్యారు. తర్వాత బాగా బలంగా చూపిస్తున్నారు. ఇంకా బాగా చూపించేవారు కానీ దమ్ము ఉంది, ధైర్యం ఉంది, చూపించగల సత్తా ఉంది.
అవును,
కానీ ఇంకా అవకాశం రావట్లేదు అక్కడ.
ఓకే ఓకే ఓకే.
దానివల్ల ఏంటంటే కొంచెం స్లో అవుతున్నారు. బాగా ఆడుతున్నారు.
బాగా ఆడుతుంది.
అందరితో వాళ్ళు మంచిగా ఉంటారు, కలిసి ఉంటారు, ఎవరు గొడవ చేసుకోరు, బాగుంటారు, బాగా చేస్తారు.
కొంచెం ఇది ఓకేనా ఇప్పుడు మీకు సర్జరీ?
ఇది ఒక పర్లేదు.
ఎప్పుడైంది? మొన్నే సర్జరీ అయిందా?
ఈ జూనియర్లో అయిందన్న. ఈ జూనియర్లో ఈ సెక్షన్ చేసిన తర్వాత క్యాన్సర్ వచ్చినట్టు మా ఫోన్లో ఉన్నారు.
జూన్లోనా?
సరే వాళ్ళు సెక్షన్ చేసి జాయిన్ తీసుకెళ్ళి ఆపరేషన్ జాయిన్ చేశారు. జాయిన్ చేసి ఆపరేషన్ చేసుకొని మా పెద్దబ్బాయి వచ్చారు.
పెద్ద అబ్బాయి వచ్చాడు యూఎస్ నుంచి.
పెద్దబ్బాయి వచ్చారు.
Okay
వచ్చిన తర్వాత ఆపరేషన్ అయిపోయింది.
okay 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 okay
ఏకం మూడు గంటలు చేశారు operation. అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసిన తర్వాత నాలుగు రోజులకి ఐదో రోజుకి ఇంటికి తీసుకొచ్చారు.
ఓకే ఓకే
తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పవన్ మళ్ళీ హైదరాబాద్ వచ్చారు.
ఓకే ఓకే
మా పెద్దబ్బాయి మాత్రం నాలుగు రోజులు సెలవు పెట్టి నాలుగు రోజులు అన్ని సరిగ్గా చూసుకొని తర్వాత నన్ను చెప్పిన తర్వాత మనం ఎక్కడ
ఓకే నీ దగ్గర చూసుకుని మంచిగా మంచి పెద్ద.
ఇలా అయిపోయేవాడు.
ఓకే, బాగానే ఉన్నాడు.
ఫస్ట్ టైం బాగానే ఉంది. కాకపోతే న్యాయ సంఘ కట్ చేశారు కదా, ఒక వన్ ఇయర్ ఫస్ట్ అన్నారు సంవత్సరం.
ఓకే ఓకే ఓకే.
కాబట్టి ఇప్పుడు రైస్గా సరిగ్గా రావట్లే మాట అని ప్రాబ్లం.
కొంచెం ఇబ్బంది ఉందా? ఓకే.
ఇంకా కొంచెం ఫుడ్ నాకు లేదు, అంత రాలే.
అమ్మా, అయ్యో,
రైస్ కూడా మంచిది మిక్సీ పెట్టేసి సారస్తున్నా.
అవునా?
ఐదు నుంచి కూడా ఇదే.
అవును, లిక్విడ్ అంతాను తినటానికి.
అవును. అచ్చా, ఫుడ్ ఏమి తినరా? దాని గురించేనా బాధపడి
ఇలాగ చదువుతున్న మా ఫోన్ తెలియదు.
అచ్చా! ఇది తెలీదా పవన్‌కి?
తెలియదు చదువుతున్నాను.
ఆహా!
జావ చదువుతున్నాను, ఫుల్ తింటాను తెలియదు.
ఆ!
వారం చెప్పాను, చూడకుండా చెప్తాను చెప్పాను.
ఓకే. అచ్చచ్చ!
అంటే జావ చదివి వెంకటేస్తున్నాను.
బెంగెట్టేసుకుంటాడు. అవునవును.
ఫ్రీగా ఎలా ఉన్నా వెంకటేస్తున్నాను బాబు.
అవునవును. అయ్యో!
కారం ఏమి తినకూడదండి అసలు ఎటువంటి పరిస్థితుల్లో. ఓన్లీ మజ్జిగి, మిల్కు అంతే.
కారం, పులుపు, మసాలా ఏం తినకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిల్క్ తప్ప ఇంకేమి లేదు.
అయితే ఇవన్నీ దగ్గరుండి పవన్ చూసుకోలే.
చూసుకో.
ఇవన్నీ ఛాన్స్ రాలే.
ఏమి తెలీదు. తెలీదు పవన్‌కి.
తెలీదు.
ఆపరేషన్ అయిన తర్వాత ఐదో రోజు ఆరు వరకు ఇంటికి తిరిగి వస్తే వెళ్ళిపోయి పాపం.
వారం రోజుల దాకా ఉన్నాడు. వారానికి వచ్చేసాడమ్మ.
మొన్న వాయిస్ వస్తున్నా సరే నేను తగ్గిందాక షుగర్ టైం చెప్తాను అన్నాను.
అచ్చా! అచ్చా! ఆ! హ్మ్. అచ్చచ్చ!
అంతేకాని జాగ్రత్త అవసరంగా ఫుల్ చెప్పలేదు.
అచ్చా! అచ్చా!
ఇప్పుడు ఫ్రీగా నేను షుగర్ తగ్గేసుకున్నాను.
అచ్చచ్చ! ఏమైందమ్మా?
నాలుక క్యాన్సరు.
పన్ను
ఇది దీనికా?
హ్మ్.
అచ్చా!
పన్ను నాలుగు ఇరిగిపోయి పుచ్చుకున్నా.
అచ్చా!
అది సెప్టిక్ అయింది. నేను అనుభవం అన్ని వాడాను కానీ నాలుగు నెలలు వచ్చేసింది అనుకున్నాను.
పెద్ద ఏం కాదులే అనుకున్నారా? అచ్చా!
ఇది కానీ బాగా అనుకున్నాను. తర్వాత సరే ఎక్కువైపోతుంది చెప్పి హైదరాబాద్ చేసి మన పవనే ఆ కేర్ హాస్పిటల్ చూపించుకుని అన్ని చేసింది.
ఆ!
క్యాన్సర్ స్టార్టింగ్ ఉంది, అర్జెంట్గా చేసేదన్నారు.
ఆ! అయ్యయ్యో! అయ్యో! ఓకే.
అప్పుడు ఇంకా హైదరాబాద్ దూరం అయిపోతుందని చెప్పేసి దాన్ని జిఎస్ఆర్ హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ అక్కడ తీసుకెళ్ళి అక్కడ చూపించారు.
హ్మ్. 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 అచ్చచ్చ!
చూపించాక రెండు మూడు రోజులు చూసి ఆపరేషన్ చేస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు మా పెద్దమ్మ ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్.
సరిగ్గా ఆపరేషన్ చేసిన టైంకి వచ్చేసారు పొద్దున.
ఓకే. ఓకే.
ఏదో పరికరంతో దెబ్బ ఆపరేషన్ చేయించినందుకు ఐదో రోజున ఇంటికి తీసుకొచ్చారు.
హ్మ్. అచ్చచ్చచ్చ! ఓకే.
తీసుకొచ్చింది మా అబ్బాయి ఏమో ఫోన్ హైదరాబాద్ వచ్చారు.
ఓకే.
ఈ మళ్ళీ వద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు బిగ్ బాస్ వచ్చింది, అవకాశం వచ్చింది కదా పాపం అలాగే వెళ్దాం అన్నాను.
'బిగ్ బాస్' ఆఫర్ వచ్చింది. ఓకే. ఓకే.
మరి నా గురించి మాట్లాడదు కదా, మళ్ళీ వాహనం చేస్తే వెయ్యమాట
అవునవును. ఆ! అమ్మ మీరు 'బిగ్ బాస్' చూస్తారా?
ఆ! చూస్తా.
కోసం బాగా చూస్తాను.
మీరు ముందు ముందు నుంచి చూసేవాళ్ళా?
రోజు. ముందు నుంచి లేదు.
ఇదే మీ అబ్బాయి ఎళ్ళడమే.
మా అబ్బాయిలు కంటే.
మీకసలు ఇంతకు ముందు 'బిగ్ బాస్' అంటే ఏంటో తెలుసా?
తెలుసు కానండి చూడలా.
చూడలేదా?
చూడలా.
ఎందుకమ్మా?
ఎందుకంటే కొంచెం
<laughs>
ఫస్ట్లో
కొంచెం చూసేవారు, అంత కాదు.
ఆ!
బిగ్ బాస్ ఫస్ట్ స్టార్టింగ్లో చూశాను, ఓ రెండు వారాలు చూశాను, నాకు మరి ఎంత అనిపిస్తుంది,
ఆ! ఆ! ఏటి గొడవలు ఇవన్నీ అని వదిలేసారా?
అయ్య బాబు ఎంత అనిపిస్తుంది.
ఆ! ఆ!
తర్వాత తర్వాత ఇంకా ఇంకా సరిపోయినా తర్వాత మళ్ళీ మళ్ళీ బిగ్ బాస్ కూడా ఈ వేసారు కదా మా పెద్దమ్మ అన్నారు, మా పవన్ ఫోన్ చేశాను, నన్ను మరి బిగ్ బాస్ వెళ్తావా అంటే లేదు అన్నది, లెక్క తీసుకుందాం అన్నారు.
సరే. అయ్యో! ఆ! అవును. ఆ! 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 ఓకే. ఓకే.
అంటే సరే అది అవకాశం వచ్చింది అక్కడ, ఇక వస్తే సరే వెళ్ళిపో, ఎప్పుడైనా పర్లేదు వెళ్ళు అని జాగ్రత్తగా చూసుకొని చెప్పి మా పెద్దలు చూస్తే అప్పుడు వెళ్ళామన్నమాట.
అచ్చచ్చచ్చ! ఆ! ఓకే. హుహుహు. అచ్చచ్చ!
ఇంకో వదిన అబ్బాయి వీళ్ళంతా ప్రోత్సాహంతో వాళ్ళే సపోర్ట్ చేసేది, వాళ్ళే దగ్గర అన్ని చూసుకుంటున్నారు, చాలా బాగా చేశారు.
ఆ! ఆ! సపోర్ట్ చేశారు. అవును. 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 అవినాష్ చూసుకున్నాడు.
ఆ ధైర్యంగా ఉంటున్నారు, బాగా చూసుకున్నారు.
అవినాష్‌తో నేను మాట్లాడాను. వీడియో కూడా చేశాను. అవునవును. అమ్మ మీరు పెద్దమ్మ.
హ్మ్.
మీకు చిన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి బాగా తెలుసండి.
బాగా తెలుసు. అది మా పెద్దమ్మ అంటే తెలుత్తదిగా.
<laughs>
సేమ్ అంతేనా? చిన్న అమాయకత్వం అదంతా అంతేనా?
చిన్న అమాయకత్వం కాదండి. ఎందుకంటే అన్నిట్లో ఇంట్లో ఏంటంటే వాళ్ళ పద్ధతులు ఏంటంటే అన్నీ చెదిరిపోతాం అలవాటు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా ఉంటాం మేమంటే, మా పద్ధతి ఏంటంటే నలుగురిలో సరదాగా ఉంటాం, ఒకరితో గొడవలు లేకుండా ఏమీ లేకుండా కాముగా ఉంటాం అలవాటు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ పద్ధతి కూడా ఆ అబ్బాయికి వచ్చిందనమాట. అలాగే
ఓకే. మనోడు ఇండస్ట్రీలో ఉన్నాడని మీ అందరికి తెలుసమ్మా? మీ ఫ్యామిలీకి తెలుసమ్మా?
ఎందుకు తెలియదు, తెలుసు. అదే నాకు ఇష్టం పెద్దమ్మ అన్నాడు.
హ్మ్.
ఇష్టమైతే బాగానే ఉండదు కానీ కొంచెం అన్నీ నేర్చుకోవాలి నాన్న అంటే ఓకే, ఇంకా టైం పడుతుంది పెద్దమ్మ, నేను నింపద నింపదకి ఇంప్రూవ్ అవుతున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను, నాకు అది ఉంది అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంతకన్నా ఇంకా ఆనందం ఏంటి నాయన అని మేము చెప్పేవాళ్ళం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎంకరేజ్ చేస్తే అంతకుమించి ఇంకేముంది, సపోర్ట్ ఉంటుంది, మా సపోర్ట్ ఎప్పుడూ నీకు ఉంటుంది, నువ్వు మాత్రం ముందుకు వెళ్ళాలని చెప్పేవాళ్ళం.
అవును. హ్మ్. బిగ్ బిగ్ బాస్‌కి ఎళ్తున్నానని చెప్పంగానే మీరు హ్యాపీ ఫీల్ అయ్యారమ్మా?
అలాగే ఓకే. బిగ్ బాస్కి వెళ్ళేటప్పుడు నేను సింగపూర్లో ఉన్నాను, ఇండోనేషియా ఇప్పుడే వచ్చాను, వన్ వన్ వీక్ అయింది నేను వచ్చి.
<chuckles> ఆ! ఓకే. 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 మీకు చెప్పాడా? ఫోను చేసి చెప్పాడా బిగ్ బాస్‌కెళ్తున్నాను?
చెప్పాను వెళ్తున్నాను పెద్దమ్మ అంటే జాగ్రత్తగా ఉండాలి నానంటే ఓకే పెద్దమ్మ అన్నాడు.
మీక మీకందరికి హ్మ్.
ఏ అవసరం వచ్చినా ఏ దేనికైనా మేము ముందుకుంటాం, నీకేం భయపడద్దు, నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి పంపించాను అనమాట.
ఆ! ఓకే. ఓకే. అమ్మ మీకు బిగ్ బాస్ వస్తుందని ఎప్పుడు చెప్పాడమ్మా? బిగ్ బాస్ హ్మ్.
మాకు వెళ్ళేటప్పుడు చెప్పారు.
వెళ్ళేటప్పుడు చెప్పాడా?
అదే ఆఫర్ వచ్చింది వెళ్తున్నాం.
ఆ!
అది వెళ్ళిన తర్వాత వారం రోజులకు ఫోన్ చేశాడు. ఫోన్ మాట్లాడుకున్నా
ఆ! ఆ!
పద్మ మాట్లాడు,
ఇలాగే ఇలాగా బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది.
పద్మ నువ్వు మాట్లాడు
ఆ!
వెళ్తాడు వాయ్ ఇలాగ వెళ్తానమ్మా
ఆ!
కొంచెం.
ఫోన్ చేసారు వెళ్తానంటే సరే నాన్న అన్నా.
ఆ! ఓకే. ఓకే. కాదమ్మా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి అంటే మీరేం చేసినా పవన్‌ని సపోర్ట్ చేస్తారంట కదా! అంటే ఈ సినిమా ఇండస్ట్రీ ఇలా జాబ్ చేయకుండా ఇలా ఇండస్ట్రీలో ట్రై చేస్తుంటే అంటే చాలామంది ఇండస్ట్రీలో ఉంటారు. అంటే పెద్దోళ్ళ ఆలోచనలు ఇలాగే ఉంటాయి కదా! ఎంతోమంది ఉంటారు. నీకేమొస్తది? ఎందుకు అవసరమా? జాబ్ చేసుకోవచ్చు కదా! చదువుకోవచ్చు కదా! అని అంటుంటారు కదా! అలా మీరన్నారా?
అన్నాం కానండి కొంచెం మా అన్న మా అబ్బాయి నాకు నాకు అదే ఇంట్రెస్ట్ అంటే సరే నీ ఇష్టం బాబు అని చెప్పాను.
ఆ! ఆ! ఇంక మీరేం గట్టిగా అరుస్తారండి? ఇక్కడే మమ్మల్ని <laughs> మీరేం భయపెట్టగలరు? <laughs> మీరింక అలాగే చెప్పేటట్టే ఉన్నారులెండి. ఓకే. వెళ్ళండి.
ఈవిడ ఎంత చెప్పినా ఆయన ఆయన మాట్లాడే మాటలు మాట్లాడతాడు, మనిషిని కవర్ చేసేస్తాడు
ఆ! ఆ!
మా ప మా పవన్ని
ఆ! ఆ!
ఆ మాటకి. ఇంకా
చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అని ఆడటం చాలా ఇష్టం.
బాగా ఇష్టం.
ఆ!
ఆటలంటే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు.
సిక్స్త్ క్లాస్లో చెస్ ఫస్ట్ వచ్చాడు.
ఆ! అవునా? ఆ! హ్మ్.
మా ఏరియాకి ఫస్ట్ వస్తే వాడు ఫస్ట్ ఇస్తారు.
ఆ! ఆ! ఆ!
గేమ్స్లో ఏంటంటే, స్పోర్ట్స్లో ఏంటి, క్రికెట్ ఏంటి, అన్నిటికీ బాగా, జిమ్లో ఏంటి, అసలు జిమ్ కూడా చాలా బాగా, అసలు
తర్వాత తర్వాత
మంచి జీవనం.
దేనిలో
తర్వాత మా వాళ్ళు డిగ్రీలో చదివిన తర్వాత
హ్మ్.
ఇదేం లేదు.
స్టూడెంట్స్కి సెక్షన్ నేషనల్ ఫస్ట్ శిశువులు వాళ్ళ తర్వాత జూసెక్కము విష్ణుకాయ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. హ్మ్. హ్మ్.
జూసెక్కం
హ్మ్. హ్మ్.
చదువుల్లో కూడా ఫస్టే.
ఆ!
అక్కడే సాక్షి కూడా.
అవును. అదే మరి ఇది ఇంత చదువుకున్నారు కదా! మరంటే ఈ సినిమాలు దీని వైపు అంటే ఎందుకు భయమేయలేదా మీకు? ఎందుకు ఏ
అంటే ఏమైందంటే
లేదండి, ఇంకా ఆయన ఇష్టం.
కదా అని.
ఆ! చేస్తాడని నమ్మకమా? చేస్తాడని నమ్మకం.
దేవాలు విష్ణు చేస్తున్నాను కానీ ప్రతిసారి చేసేవారు, ఆ ఫుల్గా ఇచ్చేవారు.
ఆ! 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 ఆ!
ఇదేమో చాలా సీరియస్గా చేయాలంటే ఇంట్రెస్ట్ తగ్గింది అయితే.
ఆ! ఆ! ఆ!
సరే వచ్చిన తర్వాత అయిపోయింది. ఇలా వెళ్తాను, మళ్ళీ వదిలే బాబు, డబ్బు పలుకు ఉండాలి, దానికి అదృష్టం ఉండాలి, సరఫరాలో ఉన్న వాళ్ళ సీరియల్ కొడుకు నేను రాలేకపోతున్నాను, చిన్న అదృష్టం ఉండాలి, నేను లేదు రెండు నిమిషాలు ట్రై చేస్తాను.
ఆ! ఆ! హ్మ్. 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 ఓకే. ఓకే.
తర్వాత ఏ ఒక నెల వస్తే వస్తే మరి ఎంబీఏ చేశారు.
ఓకే.
ఎంబీఏ అయిపోయిన తర్వాత బాగుంది వెళ్ళిపోతాను అన్నాను.
అచ్చా! అచ్చా!
నేను రెండు మూడు సంవత్సరాలు టైం వస్తున్నాను, ఏం జాగ్రత్తగా చూసుకో, కాదు అది క్లిక్ అవ్వకపోతే మళ్ళీ జాబ్లో వచ్చామన్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఓకే జాబ్ అలాగే చేస్తాను.
ఓకే.
ఏం లేదు, ఎవరు పక్కనే పడలేదు, నేను రోజు వచ్చాడు ఇలాగన్నా సరే చేసుకో బాబు, నీకు ఏది తెలుస్తుందో అది చేసుకో, కానీ అందరిసరి మంచి అనిపించుకో,
హ్మ్. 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 అన్ అంతే.
ఎవరికైనా వాసిస్తే ఆలోచించు, వాసిస్తే నెరవేరుస్తారు, లేకపోతే ఎవరికో మాట్లాడుకో అని చెప్పారు.
ఆ! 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 ఆ!
కష్టపడు, కష్టపడి పైకి వస్తుంది, ఏ నీ కష్టంతో పాటు చిన్న అదృష్టం ఉందనుకో పైకి వస్తావు అని సరే అన్నారు.
ఆ! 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 ఆ!
ఓకే.
ఓ ఓ అంటే నేను విన్నాను మీకు ఊర్లోని సొంత ఇల్లులు మీరు రెంట్‌కుంటున్నారని నేను విన్నాను. అది నిజమా అండి?
రెంట్కండి, సొంత ఇల్లు ఏం లేదు.
అవునా? మీకు ఆహ్, లేదండి?
అంటే నేను ఫ్రెండ్స్ వర్క్ చేస్తాను, రీజన్ చేసి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేస్త్రి చేసేవాడిని.
ఆ! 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 ఏమైందమ్మా?
పెయింటింగ్ పని మేస్త్రిగా చేసేవాడిని.
ఆ! మీకేమైంది? ఏ బాలేదా?
నాకు వికారంగా ఉంది.
<laughs> ఇలాగ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చారు. ఏమైనా చాక్లేటా?
చాక్లెట్.
మా ఫాదర్ కూడా చాలా చిన్నప్పుడే ఆయన కొంచెం హౌస్ పన్నెండు సెంట్లు భూమి ఇల్లు అమ్మేశారు.
ఆ! హ్మ్. పన్నెండు సెంట్లు.
అమ్మేసి మా సిస్టర్ గారు పెళ్లి చేసి ఇంకా ఆయన అలాగే పని చేయాలి.
ఆ! ఆ! ఆ!
నేను చిన్నప్పటి నుంచి కూడా కష్టపడటం, నా చెల్లి ఎడ్యుకేషన్ నేను చూసుకోవటం, పెద్దయ్యాక అది పెళ్ళి చేయటం, ఇంకా నా జీవితం ఎలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ! ఆ!
ఇంకా సొంత ఇల్లు కొనుక్కోలే.
ఓకే. ఓకే.
నా పిల్లలు కూడా అలాగే చెప్పారు, అదే మీ శాతం నాకు రూపాయి ఇవ్వలేదు, శుభ్రం కష్టపడి చదువుకోండి, మంచి ఉద్యోగం చేసుకోండి, అదే మీ ఆస్తి.
ఆ! ఓకే.
పెద్దోడు మాత్రం చాలా మంచోడండి.
అంతే.
హ్మ్. హ్మ్.
మెయిన్ వీళ్ళ సపోర్ట్ అంతా పెద్దోడే. మెయిన్ పవన్కేంటి, తల్లిదండ్రులకేంటి,
వా ఈ ఈ
హ్మ్.
మొత్తం అంతా పెద్దోడే.
ఎంటర్టైన్మెంట్
హ్మ్. హ్మ్.
దేనికన్నా ఆడు చాలా వినయం, చాలా పద్ధతి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తమ్ముడు ఏదంటే అది చేసి తీరుతాడు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల మాటలు కాదు లెక్క ఆడికి.
హ్మ్.
అన్నయ్య ఏది చెప్తే అన్నయ్య నేను ఇది చేస్తున్నానంటే చేయవలసింది ఆడు.
హ్మ్. హ్మ్.
ఆడు చేసేవాడు.
హ్మ్.
నాకు ఇంకెవరున్నారు, మా డాడీ డాడీ కష్టపడి పైకి వచ్చారు, మేము ఎలాగా మా తమ్ముడు మేము పైకి ఉండాలి కదా అని.
హ్మ్. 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 హ్మ్.
తమ్ముడికి మాత్రం సపోర్ట్ మాత్రం ఆడే.
హ్మ్. ఓకే. ఓకే.
అన్నయ్య సపోర్ట్ మాత్రం బాగా చాలా.
ఓకే. బాగా ఎక్కువ సపోర్ట్. అది ఇప్పుడు రీతూతో చూస్తున్నారమ్మా?
చూస్తాను.
ఏమని ఏమనిపిస్తుందమ్మా?
ఏ ఆవండి, మీరు బిగ్ బాస్కి
అది
ఆ!
వెళ్ళొచ్చారన్నారు.
ఆ! ఆ!
అంటే
అదే అందుకే ఒకసారి మీ ఫీలింగ్ ఏంటా అని అడుగుతున్నా.
దాన్ని చెప్తున్నాను,
ఆ!
ఆ!
ఇప్పుడు బిగ్ బాస్ ఏంటో వాళ్ళు అసలు చాలా చూసాం, బయటకు వచ్చాము ఎవరికి ఆవిడ దానివల్ల మేము సబ్సిడీ వస్తాం.
ఆ! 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 ఆ!
ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఫ్రెష్గా ఉంటారు, వాళ్ళు కొంచెం సోముగా ఉంటారు, కొంచెం న్యూస్గా ఉంటారు.
ఆ! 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 ఆ!
ఇలాగే నేను ఫ్రెష్గా వస్తాను.
ఆ! ఆ!
వాళ్ళు కూడా చాలా గర్విస్తున్నారు మా పిల్లలు.
హ్మ్. హ్మ్.
అంత గమని ఎవరి కూడా మాట్లాడరు అని స్నేహంగా ఉంటారు అంతవరకే.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప ఏ జరుగు ఏం చెయ్యరు, మహా చెయ్యను.
హ్మ్. హ్మ్. అదే మీ ఈ అమ్మగారికి ఏమనిపిస్తుందా అని.
ఇప్పుడే ఇప్పుడే బిగ్ బాస్‌లోకి వెళ్ళొచ్చింది.
మా అబ్బాయి సంగతి మాకు తెలుసు కదండి.
ఆ! అవును. మీకు తెలుసు కదా!
అవును.
ఒకవేళ బయట ఏమన్నా లవ్ చేసి మీ దగ్గరికొస్తే ఒప్పుకుంటారమ్మా?
ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేమండి.
<laughs> ఇంకా ఆయన ఏం చేసినా ఆయన ఇష్టం, ఏం చేయలేం.
అంతే.
అదే. అంటే మ- ఎవరైనా జనాలు వచ్చి మీ ఊర్లో వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారమ్మా మీకు పవన్ గేమ్ గురించి?
బాగా ఆడుతున్నాడు, బాగా.
హ్మ్.
చంద్రకాంత కూడా పవన్ బాగా ఫ్యామిలీ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
మా చంద్రక అబ్బాయి అని తెలిసిన పవన్ ఎలాగైనా విన్ అవ్వాలి,
తణుకు అబ్బాయి బాగా ఆడుతున్నాడు, కప్పు తీసుకురావాలి అని
హ్మ్.
చాలా సపోర్ట్ చేస్తున్నారు
ఆడుతున్నాడు అంటున్నాడు.
అని అంటున్నారా? ఊర్లో వాళ్ళందరూ అంటున్నారు.
చంద్రకాంత కూడా.
దీని గురించి ఏమనట్లేదా?
ఏం గురించి
రీతు గురించి రీతు గురించి
<laughs> దీని ఆ!
అని వాళ్ళ
ఏమంటున్నారమ్మా దాని గురించి?
ఏముంది, మంచి పిల్ల కావాలంటే తీసి తెచ్చుకోండి అంటాడు. ఏముంది?
<laughs>
నేను ఫస్ట్ టైం చెప్తున్నాను, మా పెద్దలు పెళ్ళి అయిపోయిన తర్వాత చెప్తున్నాను, ఇదే నీకు నచ్చినమ్మాయి చూసుకో, మంచి కుటుంబం చూసుకో, కుటుంబం మంచిదే అన్నీ చూసుకుని అది ఏమన్నారంటే డాడీ ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నేను చూస్తాను, మీరు వెళ్ళి చూసుకోండి, మాట్లాడండి, చేసుకోమంటే చేసుకుంటాను, లేదా చేసుకోను అని చెప్పేశారు.
ఆ! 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 హ్మ్. ఆ! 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 హ్మ్. ఆ! ఓకే. మీరు చేసుకోమంటే చేసుకుంటారు. లేకపోతే లేదు.
మంచి ఫ్యామిలీ అయితే మీరు చెప్తే నేను చేసుకుంటాను, నేను చూస్తాను, మీరు చెప్తే నేను చేసుకుంటాను, ఆ మాట ఇచ్చాను నాకు.
ఆ! ఓకే. ఓకే. మీ ఓకే. ఓకే. ఆంటీ గారు ఆ! మీరేదంటే అది అనేసి మీరు అనేసారా? <laughs>
అది ఆఖరిలో గట్టిగా మేము మాట్లాడరు.
ఆ! ఆ!
ఇంకా కొంచెం పిల్లలు చదివించే వరకు నా బాధ్యత.
హ్మ్.
చదువు అయిపోయిన తర్వాత మా పెద్దలు అన్నీ అదే చూస్తున్నాం, మామయ్య కానీ పవన్ కానీ చాలా బాగా చూసుకుంటారు.
హ్మ్. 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 ఆ!
జబ్బు చేస్తున్నారు కానీ చూసుకోవడం కానీ బాగా చూసుకుంటున్నారు.
బాగా చూసుకో.
మా పెద్ద అబ్బాయి అన్నీ చూసు.
నేను వాళ్ళకి ఏం చేయలేకపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు కూడా ఆశగా నేను వల్ల ఏదో నా శ్రద్ధగా చదివించాను అంతే.
హ్మ్. ఆ! చదివించారు. ఆ!
చాలా చిన్న పాపం ఆయన కష్టమయ్యారు, చాలా కష్టపడ్డారు.
హ్మ్.
ఆధారపడ్డా ఈ గేమ్కి వెళ్ళేవారు, చెప్పుకోరు కాదు.
హ్మ్. హ్మ్.
ఏది గేమ్ చెప్పేసి గాలి తింటాను దగ్గర పాతి ప్రైజులు వస్తున్నాయి, ప్రైజు గోధుమలో పదిహేను వస్తున్నాయి.
హ్మ్. ఆ! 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 Gold medal. ఆ!
ఆ సక్సెస్ ఫస్ట్ వచ్చిన కూడా చెప్పలేదు.
ఆ!
అయిపోయిన తర్వాత సాయంత్రం ఆరు గంటలకి రాజు చదువు రాజు తవ్వుకున్నారు.
ఆ!
ఇలా అర్థం చేయాలంటే ఏంటంటే సక్సెస్ చేస్తే విశ్రాంతి.
ఆ!
సరే మేము ఏం చేద్దాము చేసి అక్కడ వాళ్ళు కూర్చొని చూస్తున్నాను.
ఆ! ఆ! ఆ!
అందులో ప్రైజ్ ఆయన ఉమేష్ గారి సిక్స్త్ సుధాకర్ గారు మేనేజర్ జొన్నే సుధాకర్ గారు, నందికం సుధాకర్ గారు ఆయన ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ప్రైజ్ ఇచ్చేసి ఫోటో అయిపోయింది.
హ్మ్.
నేను చూశాను, చూసాను ప్రసాద్ ఎలాగొచ్చావు అన్నాను.
ఆ! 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 ఆ!
మా మా అబ్బాయి అది బాబు సప్లై చేస్తుంది దగ్గర చూసి మళ్ళీ ఇవన్నీ చూసేసి ఆ ఛాయాదేవుని మన రాజశేఖర్ కౌరుకి అది ప్రెసిడెంట్ అక్కడ మన రాష్ట్రంలో ఆవిడ చేసుకుని అది చేసుకుని ఫోటో చేశారు.
ఆ! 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 అచ్చా! అచ్చా! అచ్చా!
అది ఫోటో
అబ్బా! అబ్బా! మంచి సూపర్ కదా!
శిష్యుడు మంచి బాబు ఏం మంచి బాగా.
ఆ! తెలివైనోడే మీ మీ అబ్బాయి తెలివైనోడేనమ్మా?
అంటే నేను ఫస్ట్లోనే
ఆ!
అవునండి.
<chuckles> ఆ!
చెస్ కొద్దిగా నేర్చుకున్నాను, కొద్దిగా అలవాటు చేశాను.
ఆ! ఆ!
తర్వాత రెండు మూడు సార్లు నేను రోజు చేశాను.
ఆ!
తర్వాత నేను ఎక్కడ పోయాను
అంతేనా? <chuckles> వదిలేసారు.
బాగా
ఓకే. ఓకే. అదే ఇంటికి ఇంటి నుంచి ఎప్పుడెళ్ళిపోయాడమ్మా?
ఎంబీఏ చేశాక వచ్చాడు.
ఓకే. చెప్పాడా మీకు? దూరంగా ఉన్నాడు కదా! మీరెప్పుడు మరి బాధపడలేదా?
వ- వస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉండేవాడు.
వస్తూ ఉండేవాడు, ఎళ్తూ ఉండేవాడా? ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళా?
ఆ, అడిగేవాడు, చెప్పేవాడు.
అడిగేవారా?
ఇలా వచ్చేవారండి అప్పుడప్పుడు తన దగ్గరికి వచ్చి పవన్ దగ్గరికి వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉండేవారు.
చెప్పేవాడా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు వదిలేయలేదు.
ఫ్యామిలీస్ అందరితోని ఎలా ఉంటాడమ్మా? ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు పవన్‌ని?
ఎప్పుడు పెడుతుంటారు.
చెప్పారు.
ఎప్పుడు వెళ్ళ
ఎప్పుడు ఏడవలేదా? మరి ఏడుస్తున్నాడు 'బిగ్
నేను
నిన్న
బాస్‌లోని'.
వాళ్ళ డాడీ గారి గురించి.
ఏడుస్తున్నాడంటే ఇప్పుడు బాధ ఉంటుంది కదండి.
అదే కదా నేను
ఆ!
అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి ఫోకస్ పెట్టి అన్నీ చేసి ఆడికి యాంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తుంది చెప్పండి అసలు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు.
హ్మ్.
విన్నర్ అవ్వాలని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజ్ ఆడుంటే మేము ఆడలేము అనే ఫోకస్ ఉంది కదా అందరికీ.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
అలాంటప్పుడు ఆడు బాధ వచ్చేస్తుంది కదా, నేను ఇంత ఇలాగ ఆడేవాడిని, నాకే సపోర్టు లేదు అని అక్కడ బా బాధ వచ్చేస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. మొన్న కా
ఈడు ఏంటంటే కప్పు ఫస్ట్ వచ్చేస్తుందేమో అని వాళ్ళందరూ సైడ్ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సైడ్ పెట్టేసరికి ఆడికి ఎంత బాధ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరే ఉన్నారు, పట్టుదలతో ఏదైనా చేశారనుకో, అది ఏదైనా లేదప్పుడు మీకు ఎంత బాధ వస్తుంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పట్టుదల ఉన్న మనిషికి అదో బాధ అనమాట. అదే ఫీలింగు బాధ వాళ్ళు అలా ఉండిపోయింది అనమాట అది.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని గేమ్స్లో విన్ అవ్వాలని ఆడు పట్టుదల బాగా, అంతే.
గేమ్స్‌లో. అవును.